ఆ Sai గారిని వదిలి దెంగ అంటున్నా.
ఎవ్వరమంటే ఏ ఊరే.
నేను నీకు ఎందుకు చెప్తున్నా అంటే నువ్వు నా దోస్త్, నువ్వు నాకు మంచి చెడు చూసుకున్నావు కాబట్టి నీకు నిజం చెప్తున్నా. ఎవరు ఏమనుకున్నా నాకు ఫీల్ లేదు. ఎన్ని రోజులైనా అట్లా బాధపడుతుంటావు, నేను చూడలేకపోతున్నా.
లవర్స్ మధ్యలో అయితే మనల్ని మొట్ట కొడుకుతారు, నీకు తెలీదు.
ప్రతిసారి అట్లా ఉండదు అక్క, ఏదో ఒక రోజు లిమిట్ ఉంటుంది. ప్రతిసారి అదే జరిగితే ఎవడు ఉండడు.
ఇప్పుడు పోయినప్పుడు మాట్లాడద్దు.
ఇప్పుడు అంటే టెంపుల్కి వెళ్ళాడంట. అదే ఆర్కే బీచ్ సంథింగ్ ఏదో దాని ఆపోజిట్ గా కొండ మీద వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటది కదా, అక్కడికి వెళ్ళాడు.
ప్రతిసారి ఇదే జరిగితే ఎవరు ఇప్పుడు నీ లైఫ్ లో ఇట్లనే జరుగుతూ ఊరుకుంటావు.
లాస్ట్ టైం పీకిందా? లాస్ట్ టైం పీకిందా ఎవరైనా?
ఇదంతా లొల్లి నా వల్లనా?
ఇప్పుడు ఎందుకు పంపించింది? So guys, welcome to it's me crazy Sana. చెప్పండి రా, ఎవరు?
కాదురా, సడన్ సడన్ అన్ని వీడియోలు పెడతారు, మా ముందు కూర్చోబెడతారు.
ఏదో మీరు బాధలో ఉన్నారా?
నేనేమో ఇట్లా చూడు ప్లేట్ లేదు పట్టుకుని.
ప్లీజ్ గైస్, అడక తిన్నదానిలాగా వాడు తెచ్చుకుని అడుక్కొని తిన్నదానిలాగా పట్టుకుంది, మళ్ళీ మాట్లాడుతుంది.
తెచ్చినా నువ్వే
సరే కానీ నీకు హైలైట్ న్యూస్ తెలుసా?
నీకే తెచ్చిన జ్వరం.
సార్ నీకు నిన్న ఫోన్ చేసేది చెప్పినావు Sai గురించి ఏం సంగతి?
వస్తుండు Sai, వస్తుండు,
వస్తలేడు, వస్తలేడు.
ఏమైంది?
వాడు వేరే అమ్మాయితో సెటిల్ అయింది, నీకు తెలుసా విషయం? నిజం.
నేను అమ్మ
మా Sai శ్రీరాముడు
యాక్చువల్ గా ఏంటంటే Sai గారు రాక సెవెన్ డేస్ అవుతుంది యాక్చువల్గా. ఈ రోజుకి ఎయిత్, వాడు ఈ రోజు నైట్ అన్న వస్తాను వైజాగ్.
ఏడిపోయిండు అసలు?
అన్న వైజాగ్ అలా చిన్న ఇల్లు ఉంటుంది అడిగే, ఇక్కడ పెద్ద ఇల్లు ఉంటుంది.
ఆడికి పోతే రాడు, ఆడి ఆడికి పోతే రాడు. ఇగో చెడగొట్టింది ఈడే.
అది కాదు గైస్, మ్యాటర్ ఏంటంటే అది కాదు, సనా అసలు వీడియోలకు రావట్లేదు.
మా దోస్తుని ఎన్ని మాటలు అంటున్నావు తెలుసా?
వీడియోలు కొడదామన్నా కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు. అందులో ఎస్పెషల్లీ it's me చేసిన త్రీ డేస్ ఫోర్ డేస్ అయితే వీడియో కొట్టంటే వాళ్ళేం నేను ఎందుకు కొడతా, వాళ్ళు లేకపోతే నాకేం అవసరం, వాడు ఉంటేనే కొడతా అని బిల్డప్ ఇస్తుంది అనమాట. కొంచెం మబ్బు పట్టిందమ్మా, బ్రెయిన్ మొత్తం మబ్బు దింగింది, ఇట్లా మబ్బు పట్టుకొని ఉంది. ఇప్పుడు చిల్లుగాడు ఆ మబ్బును వదిలేస్తాడు అనమాట. నువ్వు సిన్సియర్గా సీ కొడతావా సడన్గా కొడతాడంటే
కొట్టాలా
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
మబ్బు? మబ్బు ఈడ కొట్టాలంటే ఉమ్,
రాగానే చాలా ఎమోషనల్గా ఖరాబ్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
పిలిపిస్తా, కూర్చోబెట్టు, కూర్చోబెట్టి సనా నీకు కొన్ని నిజాలు చెప్పాలి, తట్టుకునేంత ఉందా అని మాట్లాడు.
ఉమ్.
నువ్వు వదిలేసుకో ఇవన్నీ, నీకు అలాంటి వాడు సెట్
అసలు ఎందుకే అక్క అది మళ్ళా?
ఎందుకు ఎప్పుడు నన్నే బలి తెంగుతారు?
అరే ఏం కాదా, నీకు అలాంటి వాడు వద్దు, నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ అయినా సరే నీకు చెప్తున్నా అంటే అర్థం చేసుకో, ఆడపిల్ల లైఫ్ ఖరాబ్ కాదని చెప్తున్నా అని చెప్పు.
దీంతో చెప్పి పాపం వాడు
ఏ?
ఆ నమ్మరా ఆ అబ్బాయి మన అది ఆడుతూ తిరుగుతా రిప్పుకు అలాగా ఎప్పుడు మాతో, లేకపోతే గోవాలో పొంటి, లేకపోతే వైజాగ్లో పొంటి, లేకపోతే క- వేరే కంట్రీలు తెంగేస్తుంది అది.
పాపం. మళ్ళా కట్టినావు కొత్త కంకణం.
ఓకేనా? అరే ప్లీజ్ రా, పబ్లిక్ పిక్చర్లు అయిపోవాలి, ఎందుకంటే నిజంగానే బద్ధకం వచ్చిందిరా.
ఇంకో మొత్తం వరకు చూడండి, ఏదో ప్రోమో చూసి మొట్ట నన్ను దెంగకండి.
అట్లా ఏం లేదు, ఏమన్నా అయితే ప్రియా. అరే నువ్వైతే పిచ్చి పిచ్చిగా ఎర్రిపోకుండా చేయకు, చిరాకు దింపేకు, ఒక యాక్టర్ పూనుకో ఇట్లా. సనా ప్రియా సనా వస్తే నువ్వు దాని పక్కన కూర్చోవడం అలా కాదు.
ప్రియాని చూసి నేర్చుకో.
ప్రియా సనా ఇక్కడ కూర్చుంటాడు, కింద కూర్చొని చెప్పారు. అప్పుడు జెన్యున్గా నిజంగానే నాకు ఏదో చెప్తున్నాడు, నిజంగానే నిజమేమన్నా నువ్వు నటన.
ఇప్పుడు నటన చూపించాలి దాని దగ్గర.
నేను నీకు చెప్తాను చూడు.
ఇగో ఫ్రెండ్గా చెప్తున్నా, వదిలేవే, అర్థం చేసుకో, నీకు అర్థం అయితలేదు, నా మొడ్డలో అది వాడు మంచోడు కాదే, ఎర్రిప్పు కానీ చెప్పు దానికి.
ఇగో నేను నేర్పిస్తా అక్క, నేను ట్రైనింగ్ ఇస్తా
తిట్టాను Sai అని చెప్తా,
చెప్ప తిట్టారు, ఎందుకు తిట్టారు? నీ ఫ్రెండ్ కాదాడు?
చూడు.
ఫ్రెండ్ కాబట్టే తిట్టాను అంటున్నా.
పడితే ఒక్కడే మరి రారా అందరే.
సరే ఇగో నేను ఎలా చెప్పాలి యాక్టర్,
ఓవర్ యాక్షన్. అరే యాక్టర్ యాక్టర్ యాక్టింగ్ ఉన్న సేపు తిట్టాలి మేము చెప్పింది.
ఏ నాకు యాక్టింగ్ నేర్పిస్తుంది బచ్చ
నేను నేర్పిస్తాను చూడు.
ఎందుకే తెలియ వచ్చిన పిల్లాడు ఒక మీద పడుతున్నావు
ఇప్పుడు చెప్తున్నా
కాదు, ఇది నాకు యాక్టింగ్ నేర్పిస్తా అంటే ఇది పిచ్చింది.
రే, ఒకసారి విను, ఒకసారి విను.
చెప్పా.
Yeah, tell me what about you.
నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ రా.
అది రియల్ ఉన్నమాట.
నువ్వు అరే నా తమ్ముళ్ళు ఇదే.
అగరు దుప్పులో పొగరు దిప్పుల పెహల రాత్రులో ప్యానెస్తాలే.
సరే వీడియో పక్కన లేదా? సరే పో.
ఇలా యాక్ట్ చేయాలి.
అరే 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 అది వస్తుంది అది.
ఓకే ఓకే ఓకే,
నేను ప్రెగ్నెంట్ అన్నది యాక్టింగ్ అని నాకు ఇన్ని రోజుల్లో తెలియదురా.
కానీ రియల్ అనుకున్నాను నేను అది చెప్పేటప్పటికి.
నేను కూడా రియల్ అనుకున్నా.
ఏ అది యాక్టింగ్ రే పట్టే.
సరే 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 సైలెంట్, అది కింద ఉంది, ఏ టైంలో అయినా రావచ్చు. నార్మల్గా మాట్లాడుతున్నట్టు వీడియోలో వీడియో మాట్లాడినట్టు ఉండాలి.
ఏంట్రో కెమెరా పెంచారు.
ఏ ఏమనుకుంటున్నావు అసలు నీ అంత? కూర్చోరా, కూర్చో.
అరే ఏంద్రా ఇప్పుడు దాకా ప్రియా అన్నావు, ప్రియా ప్రెగ్నెంట్ అన్నది
ప్రియా నా బెస్ట్ ఫ్రెండ్, ఇది కూడా నా బెస్ట్ ఫ్రెండ్.
ఏమైంది? అరే నువ్వెందుకు మోకాల మీద?
కాకపోతే ఇది ఎట్లా పట్టుకో
ఏమైంది ప్రపోజ్ చేసినట్టు ఇట్లా కూర్చుండు.
అరే వద్దురా బీజం వేయకండి.
అరే నేనుండగా అవురా
దెంగుతా.
అరే అది ప్రపోజల్ ఎక్స్పెక్ట్ చేస్తుందిరా.
ఈయన ఈయనేమన్నా చేస్తుంది
ప్రియా ఏం రాదక్క నాకు ఎందుకు.
అరే ప్రియం చేస్తా ఫీలింగ్ వస్తారా?
చెప్పురా.
ఏవో ట్రాక్ నడపడానికి ట్రై చేస్తా, వీడియో ఫీలింగ్ లో అన్నప్పుడు ఏం ట్రాక్ నడిపినా పెద్ద మ్యాటర్ లేదు.
ఇంకో అసలు ఏమనుకుంటున్నావు?
నువ్వేమనుకుంటున్నావు? ఏంది ఈరోజు?
ఆ Sai గారిని వదిలి దెంగ అంటున్నా.
ఎవ్వరమంటే ఏ ఊరే.
నిజం
ఏ అరే మనం ఏం వీడియో కొడుతున్నాం, ఏం మాట్లాడుతున్నారు, కథలు తింటున్నా?
సరే
నేను చూస్తుంటే అమ్మ ఏడుపు వస్తుంది నాకు.
ఏడుగురా.
ఏమైందిరా? ఏంటి ఎందుకు ఏమో
ఎంతైనా నా ఫ్రెండ్ కాబట్టి చెప్పాలి. అది డైలీ బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నా.
ఏమై ఎప్పుడు వస్తుందంట?
వాడు రాడే, ఇంకా వాడు వేరే దాంతో సెటిల్ అయిపోయాడు. నాకు వేరే వాళ్ళు ఫొటోస్ పంపించిండు.
ఏం చేద్దాం?
అరే ఇవి ఆల్రెడీ దానికి చెప్పొద్దని చెప్పినా.
ఎన్ని రోజుల ఎన్ని రోజులని బాధపడుతుంది అదైనా పాపం.
అరే పిచ్చారా నీకు ఇప్పుడు?
దాన్ని చూస్తే జాలి అనిపిస్తుంది, ఏడుపు వస్తుంది.
అరే నువ్వు మాకు చెప్పంగానే మేము ఏమన్నా చెప్పకని చెప్పినాం కదా, ఎందుకు చెప్పలేదు?
చెప్పగా పిచ్చారా?
కానీ ఎంతైనా చాలా నా ఫ్రెండ్ కదా
మనం ప్రియ మీద వీడియో కొడదాం, మనం ప్రియ మీద కొట్టు, నువ్వు కథలు తెంగకు. సాయిగాని అసలు మధ్యలోనే తీసుకురాకు, ఫన్నీగా తీసుకొచ్చినావు అనుకుంటున్నాను నేను.
అసలు దానికి ఎందుకు చెప్తున్నావు?
అంటే ఎందుకు చెప్పరు అక్క? ఇన్ని రోజులు ఇట్లా అవుతుందంటే మీరు మీరే దాచుకుని దాని లైఫ్ మొట్ట కొడతారా మీరు?
అరే మీ ఇష్టం రా, ఎందుకు రా ఇట్లా చేస్తున్నావు?
అరే
ఫోటోలు
ఇప్పుడు
ఇప్పుడు ఆ పిల్ల
వచ్చినాయి నీ దగ్గరికి?
అది చూడు, మాకు తెలిసిన చెప్పలేదని లొల్లి కాదు.
అవును కరెక్ట్గా కరెక్ట్గా అన్నీ
మళ్ళీ ఇదొకటి మమ్మల్ని అంటే ఆ పిల్ల పెద్ద
ఓ
వీళ్ళు దేని
ఎర్రిపోతుంది.
మీ తమ్ముళ్ళు కదా, అందుకోసమే మీరు దాపెడతారు అని.
ఇక ఇట్లుంటాయి.
అవును మళ్ళా చెప్పాలి కదా.
అందుకే చెప్తా, మరి చెప్పి విడదీయడం కంటే చెప్పప్పుడు ఎంత చెప్పినా రేపు పొద్దున వాళ్ళు ఇద్దరు ఒకటే కదరా.
ఎందు ఎందుకు ఒకరు అవుతారు, ఎందుకు ఒకరు అవుతారు?
ఎందుకు చాలా సార్లు జరిగినాయి అట్లా పర్సనల్ గా పబ్లిక్ లా.
ఇగో ఇగో సనా నేను బెస్ట్ చెప్తున్నా, వీళ్ళు నీకు తెలిసిన నిజం చెప్తలే కానీ నాకైతే వాడు ఎందుకు వస్తలేడంటే ఆడ సెట్ అయిపోయాడు ఆల్రెడీ, వేరేది ఉంది ఇంకొకటి.
నాకు సంబంధమే లేదురా Sai.
అందుకే నువ్వు ఫోన్ చేసినా ఈ మధ్య కాల్ కట్ అది ఇది చేస్తుండు వాడు.
అరే
ఇంకొకటి ఏంటంటే ఆనే సెటిల్ అయిపోదామని ప్లాన్ కూడా చేసుకుంటుండు.
ఏం చేద్దాం ఇప్పుడు మనం?
వదిలే అంటున్నా.
ఎట్లా అట్లా ఎట్లా వదిలేస్తారా?
ఇప్పుడు వేరే దాంతో ఉంటే అయినా ఉంటావా
పిచ్చా నీకు?
అరే పిల్ల ఏడుస్తుంది రా, వదిలే,
చెప్పు మళ్ళా?
ఆ?
మళ్ళీ ఇదో టార్చర్ మనకి.
వాడు వేరే దాంతో ఉన్నంటే కూడా ఉంటావా?
ఏం టార్చర్
అట్లా ఉంటారా? నేను దాన్ని చంపేస్తా ఫస్ట్ పోయాడు వైజాగ్లో.
అబ్బా, ఆడు ఊరుకుంటాడా?
ఈరోజు ఒక్కరోజు చూస్తా.
వా- అట్లా ప్రేమ ఉంటే ఫస్టే పోయేది ఉండేది, ఇన్ని రోజులు ఎందుకు ఆగినావు మళ్ళా?
నాకు తెలియదు కదా, నాకు ఇప్పుడే తెలిసింది కదా.
వారం అవుతుంది ఆడు రాక.
ఆ రోజు వస్తా వస్తా.
నిజం చెప్తున్నా, ఇద్దరు నాకు తెలిసిన కామన్ ఫ్రెండ్స్ అక్కడ అమ్మాయిలు వాళ్ళు అంటుండ్రు ఏంది పబ్బులు తిరుగుతుండే ఈమె ఎవరు సనాతో బ్రేకప్ అయిపోయిందంట కదా చెప్తుండు మాకు అందరికి అట్లనే అంటుండు.
అమ్మాయికి లైఫ్, నీకు లైఫ్ ఇస్తాను, ఆ అమ్మాయిని జస్ట్ ఇవ్వే అని చెప్పి చెప్తున్నాను.
అదే మనం వీడియోస్ ఆ ప్రియా మీద కొడదాం అనుకున్నాం, ప్రియా మీదనే కొట్టుర్రి.
నాకెందుకో అది అట్లా వచ్చిందాడే పాపం బాధ అనిపించి జాలి అనిపించి చెప్తున్నా, నా ఫ్రెండే కాబట్టి.
ఈమె వీడియోలకు రా అంటే వీడియోలకు వస్తలేదు, ఏమొస్తలేదు. అందుకే నేను దాని మీద, నువ్వు దాని మీద ప్లాన్ చేసినప్పుడు దాని మీద కొడు, దీని మీద వద్దు.
వాడు రానప్పుడు దాన్ని నిజం అరే నువ్వు నా దోస్తు కాబట్టి చెప్తున్నా, వీళ్ళు ఎంబటి ఉన్నా చెప్తారో చెప్పరో నాకు తెలియదు కానీ నేను నీకు ఎందుకు చెప్తున్నా అంటే నువ్వు నా దోస్తు, నువ్వు నాకు మంచి చెడు చూసుకున్నావు కాబట్టి నీకు నిజం చెప్తున్నా. ఎవరు ఏమనుకున్నా నాకు ఫీల్ లేదు. ఎన్ని రోజులైనా అట్లా బాధపడుతుంటావు, నేను చూడలేకపోతున్నా, అందుకే చెప్తున్నా నేను.
ఇప్పుడు ఆడు ఆడు రోజు వస్తా వస్తా అంటాడు, వస్తాడేమో.
రాడు వాడు, ఎందుకు వస్తాడు?
ఎన్ని రోజులు వస్తాడు? రోజు వస్తా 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 వస్తా.
పోనీ వీళ్ళకి తెలిసినప్పుడు వీళ్ళు ఎందుకు చెప్పలే అడుగు.
నాకు అసలు అంత క్లారిటీగా తెలియదు.
వాళ్ళు చెప్పరు, వాళ్ళ తమ్ముడికి వెనకాల వేసుకొని వస్తారు వాళ్ళు.
ఆ? ఉమ్.
అరే నువ్వు కథలు తింగ,
సగం మీరే చెడగొడుతున్నాక
ఉమ్.
మేమేం జడగొడతలే తమ్ముడు.
మళ్ళీ అంటారు సనా ఇట్లా అవుతుంది ఇట్లా అవుతుంది మొడ్డ అవుతుంది.
సరే ఇప్పుడు ఏమైనా పీకుతుంది ఇది పోయి ఏం చేయలేగా.
మీకు కాదు, దాని కూడా తెలిసింది అనుకో, అది కూడా ఏం డిసైడ్ కావాలో అది అవుతుంది కదా.
మళ్ళా లవర్స్ మధ్యలో అయితే మనల్ని మొట్ట కొడుకుతారు, నీకు తెలీదు.
ప్రతిసారి అట్లా ఉండదు అక్క, ఏదో ఒక రోజు లిమిట్ ఉంటుంది. ప్రతిసారి అదే జరిగితే ఎవడు ఉండడు.
ఇప్పుడు
నువ్వై ఉండవు నీ లైఫ్లో.
మనం ఏ వీడియో మీద కొట్టరాం, మన ప్రియా మీద వీడియో కొడదాం అనుకున్నాం, ప్రియా మీద మాత్రమే కొట్టాలి.
నాకు దాన్ని చూస్తే బాధ అనిపించి నేను చెప్తున్నా. వేరే వాళ్ళు నాకు చెప్ పోనీ నాకే కాకుండా డైరెక్ట్ దానికే మెసేజ్ చేస్తే ఇట్లా కనిపిస్తుండే, ఇట్లా నువ్వు బ్రేకప్ అయింది అది అని.
ఇప్పుడు ఏంది ఇప్పుడు వీడియోల ముందు ఏడవడం పిల్ల, ఇప్పుడు నువ్వు బ్లేమ్ అవుతావు కదరా.
వేరే వాళ్ళంతా తెలిసేంత వరకు ఎందుకు? ఏ ఈ వీడియో రాదులే, నేను బ్లేమ్ అయినా పర్లేదు, నా ఫ్రెండ్ జీవితం బాగుంటుంది కదా.
బ్లేమ్ ఎందుకు అవుతాడు అక్క? చెప్తే ఒక ఒక లైఫ్ గురించి ఎందుకు అంటాడు?
ఇప్పుడు Sai గాడు వచ్చి అలా నీకేం అవసరం రా నా పిల్లకి చెప్పాల్సిన అవసరం అంటాడు.
ఒక్కరు గుద్ద వలగొడతా.
అవురా బాయ్, ట్రూ లవర్ ఉన్నప్పుడు వేరే దాంతో తిరిగే అవసరం ఏముంది?
ఆ, మీరు చెప్పారు ఎలాగో, వాడు చెప్తే వాడు బ్లేమ్ అవుతాడు లెక్క.
నాకు అసలు తెలియదు ఫస్ట్ చెప్ప, నేను నాకు అందుకే చెప్పిన అటు తిరిగి మా మీదకి వస్తారు ఇలాంటి మొడ్డలో పంచాయతీలు మొహం మీద
నీ మీదకి రాకపోతే ఇంకెవరి మీదకి?
నా మీదకి వచ్చినా పర్లేదే, ఈ
చెప్పకరా చెప్పకరా.
అరే నేను నీ మీదకి రాని రా.
విషయంలో అయితే నీకు హండ్రెడ్ పర్సెంట్ నీకే సపోర్ట్ ఇస్తా.
నేను కూడా ఆడితో వచ్చిన తర్వాత మాట్లాడతాను, నాకు కూడా చాలా.
ఎన్ని రోజులన్నీ ఇట్లా ఏడ్చుకుంటా ఇంట్లో ఒక్కదాన్ని కూర్చుంటావు?
సార్ ఇవన్నీ కాదు అసలు, కరెక్ట్ కాదు. వాళ్ళు లేనప్పుడు మాట్లాడద్దు.
ఇప్పుడంటే టెంపుల్కి వెళ్ళాడంట. అదే ఆర్కే బీచ్ సంథింగ్ ఏదో దాని ఆపోజిట్ గా కొండ మీద వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటది కదా, అక్కడికి వెళ్ళాడు.
కొండ మీద వెంకటేశ్వర స్వామి కాదు, కైలాసపురం అది.
అమ్మ అదే నాకు తెలియదు, సారీ గైస్. ఇప్పుడు అక్కడ టెంపుల్ లో ఉన్నాడంట.
వాడు అట్లా ఏం నిజం చెప్పు, నేనైతే నిజం చెప్పిన. వాడు ఏదో వచ్చి నన్ను అడుగుతాడు, ఏం బీకేది అదంతా కాదు. నీకు నీకు సపోర్ట్ ఉండి నేను మాట్లాడతా, నా దగ్గర ప్రూఫ్లు కూడా ఉన్నాయి అన్ని.
నాకు ప్రూఫ్ నేను మాట్లాడతా ఆడితో.
ఇప్పుడు టెంపుల్ లో ఉన్నాడంట పిల్లతో, ఇంకా ఆడ తాళి కట్టేసి రమ్మని. ఇక నువ్వు కూడా నీ నుంచి ఇద్దరం పక్క.
లేకపోతే లేదురా వైజాగ్ మనమే పోదాం, దాన్ని పట్టుకుందామా రెడ్ హ్యాండ్ అడిగాను, చల్ నడు పోదాం.
పోదాం మనం ఇద్దరం.
నిజం.
వీళ్ళు ఎలాగో వీళ్ళు రారు, వాడికి సపోర్ట్ మనం పోయినా సరే ఈ నుంచి ఫోన్ చేసి చెప్పేస్తారు ఇలా స్టార్ట్ అయ్యి రాలని.
మళ్ళీ నీతో నీ ఎంబటి తిరిగేటోళ్ళే కదా వీళ్ళు, నీకు ఎందుకు చెప్పలే అడుగు,
మేము అట్లా ఏం చెప్పాం,
అరే నువ్వు బాధ పడుతుందని చెప్పొద్దు అని
రైట్స్ లేవా?
చెప్పలే నేను కూడా.
చెప్పినాం సనా.
ప్లీజ్ బాధపడతామని అన్ని చెప్పకుండా ఆపొద్దు.
నాకు అంత క్లియర్గా ఫస్ట్ థింగ్ నాకు అంత క్లియర్.
ఒకటి చెప్తే అర్థమవుతుంది ఒక అమ్మాయికి.
ఇప్పుడు నీకు వచ్చిన అప్డేట్ నాకు రాదు కదా.
ప్రతిసారి ఇదే జరుగుతే ఎవరు ఇప్పుడు నీ లైఫ్లో ఇట్లనే జరుగుతూ ఊరుకుంటావా? నువ్వు ఉంటావా?
పది ఇరవై లక్షలు ఉన్నాయి.
నీ లైఫ్ బాగానే ఉంది కదా సనా, ఏమైంది లైఫ్కి?
నీ లైఫ్ బాగుందా అక్క?
బాగుంది. మరి నీ లైఫ్
నా లైఫ్ బాగాలేదు,
నా లైఫ్ కూడా
బాగుంది కదా, మరి
నా లైఫ్ బాగాలేదు అని
బాగాలేదు సనా.
వాళ్ళు అవు లైఫ్ బాగానే ఉంది కదా, మంచిగా ఇంట్లోనే ఉంటుంది, వీడియోలు కొడతలే, ఏం కొడతలేదు.
చెప్తున్నా కదా. అవు అట్లనే అనిపిస్తుంది, ఇంట్లోనే ఉంటుంది, వీడియోలు కొడతలే వీడియోలు కొడతలేరు అని చెప్పి
ఎంత లైఫ్ అట్లా బాగున్నా సరే కావాలనుకున్న వాళ్ళు దగ్గర లేనప్పుడు ఏముంటుంది చెప్పు.
అంత లేదు, అది ఆ దానికి అంత ఆనం ఉండదంటే ఇది
వచ్చి చూస్తే అర్థమవుతుంది.
అదే నాకు ఫోన్ చేసుకుంటా డైలీ
ఈడ ఆగకపోతుండే.
బ్రో ప్లీజ్ బ్రో, అంతగానం ఇంతగానం అని ఇష్టం వచ్చినట్టు
ఏడుస్తుంది.
లేదు అరే ఆ
మాట్లాడకండి. ఒక సిచ్యువేషన్ లో
నువ్వు వస్తావా రావా నా
పిల్ల, అరే ఆ
మీరు కూడా ఉంటే అర్థమవుతుంది,
ఎంబటి వైజాగ్?
పిల్ల నిజంగానే ఆడి మీద ఇది ఆ పిల్ల
అర్థమవుతుందా?
వీళ్ళందరితో నీది అంత కాదు, నువ్వు వస్తావా రావా?
నువ్వేమైనా చేసుకుంటావన్న భయంతో ఉన్నాం సనా.
వస్తా వస్తాను
ఎవరితో మనకు సంబంధం లేదు. నువ్వు నేను నైట్ బస్ బుక్ చేస్తా పోదాం.
నీకు చెప్పినాం రా, అందుకే ఎందుకు ఇట్లా చేస్తావు
సొల్లు
ఇప్పుడు నన్ను తిడుతుంది చూసినావా నీకు చెప్పినందుకు?
ఒక్క మాట కూడా ఇది లేకుండా.
మళ్ళా అనడం ఉల్టా.
ఇప్పుడు నీకు చెప్పినందుకు నన్ను అంటున్నావు మళ్ళీ వీళ్ళు.
అనిపిస్తుంది ఇలా మాటలకి.
నువ్వు ఎర్రిపుగ్గల్లా అసలు చెప్పడం.
ఇక్కడ సపోర్ట్ అక్కడ సపోర్ట్
అరే
చెప్పొద్దు చెప్పొద్దు అని చెప్పినాం చెల్లి నీకు.
ఎందుకు చెప్పొద్దు భయ్యా, పిచ్చా నీకేమన్నా?
నేను చెప్తానే బరాబర్ చెప్తా, ఎందుకు చెప్పదు?
అదేమైనా చేసుకుంటే నువ్వు ఉంటావా?
ఎందుకు చేసుకుంటుంది?
ఎందుకు చేసుకుంటా నేను?
వాళ్ళు లేకపోతే దీని లైఫ్ లేదా?
ఆడే ఆ ఏం చేసుకోదు సనా గురించి నాకు తెలుసు.
ఇంకా
ఇప్పుడు వీడియోలు కొడుతుందా? వీడియోలు కొడుతుంది అడుగు. వీడియోలు కొట్టట్లేదు, వీడియోలు కొడతలేదు.
కొడతాది రేపటి నుండి, వాళ్ళు లేకపోయినా కొడుతుంది వీడియో.
ఎట్లా చెప్పమంటావు చెప్పు? ఆ పిల్ల ఏమైనా చేసుకుంటే
అరే కొట్టవా చెప్పు, వాళ్ళు లేకపోతే వీడియోలు కొట్టవా?
కొడతారా బాబు?
మరి ఏడ కొడుతున్నావు? ఎన్ని రోజులు లేదు వీడియోలు అప్లోడ్ అవ్వక?
మూడు రోజులు అవుతుంది ఇంట్లో ఉండి, నాలుగు రోజులు అవుతుంది.
నాలుగు రోజులు అవుతుంది ITS ME CRAZY SANAలో.
అవునే, నాకు కొట్టాలనిపించలే, కొట్టలేదు.
మరి కొట్టకు, నేను చెప్తున్నా కదా, ఆ పిల్ల సైడ్ ఉన్నా లేకున్నా లైట్ ఆ పిల్లకి.
మరి చూసినావా? సాయిగాడు లేకపోయినప్పటికీ కొట్టట్లేదు. వాడు లేకపోతే లైఫ్ లో లేదు, సూసైడ్ చేసుకుంటే ఏమైనా చేస్తావు?
Sai గాడు ఉన్నా లేకపోయినా నేను కొట్ నేను కొట్టాను బ్రో వీడియో, నేను ఆపేసిన వీడియో, నేను కొట్టా.
లైఫ్ ఆపేసుకుంటే ఏం చేస్తావు చెప్పు ఇప్పుడు ఈ
సరే కొట్టకు,
లేదు రేపటి నుండి
మాటలకి?
సరే కొట్టగే.
ఫ్రెండ్షిప్ వీడియోలు చేద్దాం మనం.
ఆ పిల్ల అరే ఆ పిల్ల చాలా క్లియర్గా ఉంది, ఉంటే ఉంటది, లేకపోతే పడితే లేకపోతే లేదు. వాళ్ళిద్దరు మంచి క్లారిటీ ఉన్నారు,
ఇంకా నేను చెప్పింది అంతే, నమ్ము
మనం మనం అనుకుంటాం,
వదిలిదంగండి.
లేకపోతే
ఆడ అట్లా జరగదు.
ఆ
వస్తే ప్లీజ్, వాళ్ళిద్దరి మధ్యలో క్లారిటీ ఉంది, మొడ్డల మాటలు మాట్లాడకు, అర్థమవుతుందా?
అవును ఉందే, లేకపోతే నువ్వు వాడు అంత క్లియర్గా చెప్పినప్పుడే నువ్వు లైట్ తీసుకున్నావు.
నీకు చెప్పినా నేను వచ్చి క్లారిటీ ఉందని చెప్పి.
అంతా వదులుతాం.
లైట్ తీసుకోలేను. ఎప్పటికప్పుడు కెమెరా ముంగట ఏది పడితే అది మాట్లాడితే మళ్ళీ నన్ను బ్లేమ్ చేస్తున్నావు అని చెప్పి అటు నుంచి మాటలు వస్తాయి.
అదే చెప్తున్నా.
మళ్ళా నన్ను ఎన్నిసార్లు బ్లేమ్
ఆ
అయినా మళ్ళీ వాడి కోసం అలా నేను ఏం చెప్పిన ఎర్రిపుగ్గా అది మళ్ళీ వాడి కోసం ఆలోచిస్తా అని చెప్పినా
చేస్తుర్రు, మీకు మంచిగా చెప్పిన.
అంత సినిమా లేదురా బాబు, నేను ఏం చెప్పినా పోదామని చెప్పినానా లేదా?
లేదా? నిన్ను మొత్తం ఉడిపేసావు.
సరేలే, నాదే తప్పు అయిపోయింది, నేను ఇప్పటి నుండి ఎవరిని
నీదే
అరే నీ
ఏం
తప్పురా, ఇంకోసారి
తప్పేంద్రా, వాళ్ళంటే నీకెంది, నేను వస్తా అని
ఇంకో నన్ను అంటున్నారు వాళ్ళు ఇద్దరు కలిసి.
అరే పోరా, అరే సుల్లిగాడికి చెప్పాను కూడా మళ్ళా.
చెప్తున్నా కదా నీతోటి.
అరే ఇద్దరు లవర్స్ లవర్స్ ఒకటైతారు తప్ప పక్కన కాదు. నువ్వు ప్రియా మీద వీడియో కొడతానప్పుడు ప్రియా మీద కొట్టు, అంతేగాని ఎర్రిపుగ్గు ముచ్చట్లన్నీ దీనికి ఎందుకు చెప్పాలి?
నా దోశక
ఒసే వాడిని తిట్టకండి, మీరైనా ఎరుపుకోలేమో కానీ వాడు ఎరుపుకోడు కాదు. వాడు చెప్పిండు నాకు నిజాలు, నీ లెక్క దాపెట్టలేదు.
ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు సనా? వీలైతే ఫోన్ చేస్తావు, మా అంటే ఏడుస్తావు.
నేను ఏమైనా బిక్తానే, నీకెందుకు చెప్పు, నీకెందుకు చెప్పు, నీకెందుకు చెప్పు, నువ్వు చెప్పలేవు కదా.
సరే ఏం పీకుతావు నేను కూడా చూస్తాను. సరే నేను కూడా చూస్తాను. ఏం పీకుతావు? ఒక ఒక అమ్మాయి వరకు వస్తే ఏం పీకుతావు నేను కూడా చూస్తాను.
ఆ చూసుకో.
ఇంట్లో కూర్చొని ఏడడం తప్ప, వీడియోలు కొట్టకుండా ఏడవడం తప్ప ఏం పీకలేవు.
ఏ నడే నువ్వు పోయి బట్టలు ఎదుర్కోపో.
ప్రతిసారి ఏడవడం ఒకటే మ్యాటర్ కాదు అమ్మాయికి, అర్థమవుతుందా?
నువ్వు అదే ఒకటే చేస్తున్నావు సనా, అదొకటే చేస్తున్నావు.
ఏడుస్తా ఏడుస్తా అని చెప్పి అలా
ఇది సెకండ్ టైం కాదు, థర్డ్ టైం.
మీ ఇద్దరు దాని మీద అరుసుడు కాదు, దాని బాధ కూడా అర్థం
Second or third. Last time
అరే
చేసుకోవాలి.
last time ఏం పీకిందిరా?
నీకుండాలిరా ముందు కామన్ సెన్స్.
లాస్ట్ టైం పీకిందా ఎవరైనా?
అసలు నేను ఇంటికి వెళ్ళిపోతే ఎర్రిపుకోలు లెక్క ఎవరు ఫోన్ చేసిండో ఫస్ట్ అది వీడియోలు చూసుకో.
అవును, దాని తర్వాత మళ్ళీ ఇంటికి కొట్టినావు Sai కడితే వీడియోలు, Sai కడితే వీడియోలు ఎట్లా కొట్టినావు?
ఎవడు కొట్టిండ్రు, ఎవడు మాట్లాడిపించిండ్రు రిషానతోటి? రిషానతోటి ఎవరు మాట్లాడిపించిర్రు?
అరే ఇక్కడ ఫ్యాన్స్ కి వాళ్ళకి ఆన్సర్ చెప్పలేక పిలిచిన అప్పటి కంట్రోల్ పెట్టుకున్నా, మళ్ళీ పోతే ఎందుకు పంపించినావు నువ్వు?
మరి మీరు మాట్లాడిపించి మళ్ళీ నా మీదకి వస్తే నేనేం చేయాలి? ఆవురా, ఎవడు ఎవడు మాట్లాడిపించిండు? రిషాన పిలుస్తున్నాడు రా, రిషాన
మరి ఎట్లా
అరే
బాధపడుతున్నాడు రా అని
పంపించినావు సనా ఇంత
సరే మాదే తప్పు,
చెప్పి ఎవడు
జరిగినాక?
సరే అప్పుడు మాదే తప్పు, అప్పుడు మనదే తప్పే.
ఎవడు మాట్లాడిపించిర్రు? ప్రతిసారి అయినప్పుడు అలా నేను వదిలేద్దామని స్టేజ్లో ఉన్నప్పుడు ఎవడు మాట్లాడిపించిండు?
ఇప్పుడు అరే ఇప్పుడు నేను చెప్తుంది ఏంటంటే ప్రతిసారి మనదే తప్పు అనుకుందాం.
ఇప్పుడు ఇదంతా లొల్లి నా వల్లనా?
ఇప్పుడు ఇప్పుడు ఎందుకు పంపించింది? ఇప్పుడు ఎందుకు పంపించాలి? ఇప్పుడు నా ఇప్పుడు గైస్ ఇప్పుడు నేను కోపంగా అడుగుతున్నా, సీరియస్ అడుగుతున్నా. అప్పుడు కోపడి అప్పుడు లొల్లి పెట్టుకుని పర్సన్ పంపించిన పర్సన్ ఇప్పుడు ఎందుకు పంపించింది?
ఇంకో దీంట్లో నాకైతే ఏ ఇన్వాల్వ్మెంట్ లేదు,
ఇప్పుడు మేము ప్రాంకే చేసినాం, ఇప్పుడు ప్రాంకే అనుకోండి, కానీ నా క్వశ్చన్ అదే. మరి అప్పుడు ఈ పిల్ల పర్సులో ఎంతో కొంత బాధ ఇప్పుడు పోయి ఏడుస్తుంది నాకు తెలుసు. నేను ఇప్పుడు అదంతా చూపించాలనుకోవట్లే, బట్ ఒక మనిషి స్ట్రాంగ్ ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాన్స్ కోసం కూడా ఆలోచించాలి.
నన్ను కామెంట్లు ఏం దెంగకండి.
ఆలోచించాలి.
ఫ్యాన్స్ ఉన్నారు, నా ఫ్యాన్స్ కోసం నేను వీడియోలు కొట్టాలి, వాడు ఉన్నా లేకున్నా వాడితోనే వాడితోనే లైఫ్ అనుకున్నా సరే, వాడు వాడు వాడున్నా లేకున్నా నేను యూట్యూబ్ని మాత్రం హర్ట్ చేయొద్దు. యూట్యూబ్ నా నన్ను ఇష్టపడే వాళ్ళ బయట వందల పేజీలు ఫ్యాన్ పేజీలు ఎందుకు పాపం వాళ్ళంతా కష్టపడి చేయడం.
అరే దారా పోదాం మనం.
అరే చిల్లు ఆఖరికి అయితే నువ్వు అక్కడికి వెళ్ళాక వైజాగ్లో నేను మొండ ఉడుపుతారు ఇద్దరు, వాళ్ళు మంచిగా ఉంటారు, నువ్వు ఒక పిచ్చోన అయిపోతావు
నువ్వు పిచ్చోళ్ళలాగా ఆర్కే బీచ్ లో అమ్మా.
అరే ఇగో ఎవరైనా ఏమన్నా నిజంగా చెప్తున్నా, నాకు నువ్వు చెప్పినట్టు నిజంగా ఆ ఫోటోలు వీటోలు నాకు చూపించావు అనుకో, నేను మా అమ్మ మీద ఒకటే చెప్తున్నా, నిజంగానే వాడిని వదిలేస్తా.
అయిపోతావు ఎర్రిపోగానే వేస్తారు. నువ్వు పెద్ద ఎర్రిపుగ్గు దాని why first నుండి మరి ఏం పీకినావా? మరి అంతకుముందు పోయినప్పుడు లేనప్పుడు ఇప్పుడేం పీకా?
అయ్యే అక్క ఇగో ఇప్పుడు ఇంత మాట్లాడినా ఆడొచ్చి బంగారం అనగానే ఇదేమో సింగారం వచ్చి హెల్ప్ చేస్తుంది.
కన్నా కన్నా అలాగానే కన్నా
మనం పిచ్చి పువ్వాలా?
ఇగో ప్రియా, నాకు వాడు నాకు వాడు ఎప్పుడు రెడ్ హ్యాండ్ గా దొరకలేదు.
హ్యాపీ యానివర్సరీ.
ప్రామిస్, నేను మదర్ ప్రామిస్ చెప్తున్నా, నిజంగా అమ్మ
ఇప్పుడు దొరకాలని కోరుకోకు, దొరకడు.
ఆడు దొరకడు, ఆడు దొరకడు, ఆడు
తోడు నా కళ్ళ ముందు నాకు దొరికితే ఆడు కూడా
అంటే చిల్లిగాడు చెప్పిన ఎర్రిపుగ్గాడు, చిల్లిగాడిని దృష్టిలో
తప్పు చేస్తే విను ఒకటి చెప్పాలా?
ఆడు చెప్పిండు కదా, వాడిని తీసుకొని
ఎర్రిపుగ్గాడు.
ఒకసారి వినరా, ఆడు తింటే ప్లేట్ కూడా తెలియదురా.
పోతా నేను.
అది అది నీకు తెలుస్తలేదురా.
మీరు మళ్ళీ నా దిమాగ్ ఖరాబ్ చేస్తారు తెలుసా.
అది
నేను ఏదో ఈ రోజు వచ్చి మంచిగా అక్క
మరి వీడియోలు ఎందుకు
అరే
వాళ్ళతో మాట్లాడుకొని
కొట్టట్లే?
వీడియోలు ఎందుకు
నువ్వు వీడియోలు ఎందుకు
డేర్ సిరీస్ స్టార్ట్ చేసి
కొడతలేవు?
కొట్టట్లే?
వీడియోలు కొట్టుకుందాం అనుకున్నా తెలుసా.
అరే బేటే అపన్ వీడియో కరేంగే.
అవును, అయ్యో సాయితో వీడియోలు ఆపేసావా? సాయితో వీడియోలు ఆపేసావా?
అమ్మ మదర్ ప్రామిస్, నేను ఇప్పుడు నేను అనుకున్న కంటిన్యూ స్టార్ట్ చేస్తే ముడ్డ ఆడితో మాట్లాడను కూడా మాట్లాడను.
పాపం వాళ్ళ అమ్మని బలి దొరుకుతుంది.
ఇప్పుడు వాడా, నేనైతే ప్రాంక్
నాకు ఇప్పుడు ఇప్పుడు నడు మనం పోదాం, నేను బుక్ చేస్తాను నేను టికెట్.
ఆడి విని కూడా తెలుసా, విను, ఆడు రాకముందు నువ్వు యూట్యూబ్ ఉన్నావు, ఆడు లేకపోయినా నువ్వు యూట్యూబ్ చూసుకోవాలి.
నడిపియాలి, నీ ఫ్యాన్స్ కోసం నడిపియాలి.
పిచ్చిదానిలాగా ఆడు లేకపోతే నేను లొవ్వను.
అసలు నేను ఎప్పుడు వచ్చినా, నేను వచ్చింది మొన్ననే కదా, నేను ఒక్క వీడియో అప్లోడ్
చూసినావా? ఇంకో
వచ్చా
చేసిన అంతే.
Priya Priya డెడికేషన్ తెలుసా?
three days four days అవుతుంది మాకు కనిపిస్తుంది.
అది ఎంత పోయినా సరే ఏడున్న వీడియోలు కొడుతుంది.
దానికి సిగ్గులేదు, మాకు కూడా సిగ్గులేదు.
ఇదా ఇదా నీ
వీడియో
కొడుతుంది.
మొహం కొడుతుంది ఇది.
ఓసి దుర్మార్గులా, నేను వచ్చిన వన్ డేకైనా నేను వీడియో కొడతానే.
అరే ఈ డైలాగ్ రెండు వేల ఐదు వందలు తీసుకుంటున్నా.
నడువురా పోదాం, ఫ్లైట్ బుక్ చేసుకోదాం ఫస్ట్.
ఎందుకు పోయి ఏం చేస్తావు?
ఫ్లైట్ నేను రాను, నేను చెప్పు డేటింగ్ పోవాలని,
వాడే బయలుదేరినట్టు లైట్ తీసుకో, ప్రాంక్ చేసినాం జస్ట్ నీ మబ్బు వదిలి కొట్టాలని.
లైట్ తీసుకో, మస్తు ప్రాంక్ చేసినా కానీ అప్పుడప్పుడు నిజాలు కూడా నేను చెప్పేస్తూ ఉంటాను గైస్, సారీ.
నువ్వు గట్టిగా ఉండాలని.
మేమైతే క్వశ్చన్ అడిగినా గైస్, మళ్ళీ అడుగుతున్నా, ప్రాంక్ అయినా సరే నేను ఒకటి అడుగుతా.
ఏం ప్రాంక్ ఇది అను.
ఇప్పుడు నువ్వు నువ్వు అనుకోవచ్చు నేను నన్ను బ్లా నన్ను ఏం చేస్తారు అనుకోవచ్చు, బట్ నేను అడిగిన దానికి మాత్రం ఆన్సర్ చెప్పు.
అదే
ఇప్పుడు సాయిగాడు పోయే లాస్ట్ టైం గొడవ అయిందా వైజాగ్ పోయినందుకే మనకు పెద్ద పెంట అయింది, మనం బాగా రచ్చ అయింది సీన్, అవునా? ఇప్పుడు అది అయినా కూడా నువ్వు ఎందుకు పంపించినావు?
వస్తే ఈ పిచ్చానికి ఏమన్నా నేను ఇంట్లో
అది క్లారిటీ.
నేనే కదా
ఉంటే పోయిండు కదా, ఎర్రి పుట్టాను లెక్క మాట్లాడుతున్నావు.
అప్పుడు నువ్వు ఫోన్ చేసి నేను నిన్ను వదిలేస్తానన్నా
నా ఫోన్ లిఫ్ట్ చేస్తున్నాడు. ఇగో మీకు తెలియని చేయండి, ఏం మాట్లాడకండి అక్క, నేను సీరియస్గా చెప్తున్నా.
మరి చెప్పాలి కదా ఫ్యాన్స్కి. నువ్వు ఇప్పుడు అడుగుతారు, ఒక కామెంట్ వచ్చింది, ఒక కామెంట్ వచ్చింది,
ఏం చెప్పినా నా వీడియోలు కళ్ళు దెంగినా చెవులు ఇల్లేవా?
దెంగినా అంటుంది
అక్క వైజాగ్ లాస్ట్ టైం గొడవ అయినప్పుడు మళ్ళీ పంపించింది ఎందుకు అక్క అంటారు.
ఏమో నేను దగ్గరుండి బట్టలు చదివి పంపించిన నేను
అలాగే చెప్పు, అలాగే చెప్పు,
నీకు అడిగింది.
లాస్ట్ వీడియో చూడలేరా?
హలో ఎక్స్క్యూజ్ మీ
ఏ వాళ్ళతో ప్రేమగా చెప్పి అరుస్తున్నావు,
ప్రేమగా చెప్పు, ఏంది అరుస్తున్నావు నీకు?
అబ్బాయి నేను చెప్తున్నా నాకు తెల వాడికి నేను కాల్ చేస్తే వాడు నా ఫోన్ ఆన్సర్ చెయ్యట్లేదు.
గాయస్, ప్రేమ లేదు, అన్సబ్స్క్రైబ్ this girl.
వాడు ఏదేదో మాట్లాడి నేను నేను అనే లోపు ఇట్లా నా ఫోన్ కట్ చేసి ఫ్లైట్ మోడ్ ఎక్కించు
కానీ సాయిగాడు మంచోడు
ఇగో ఈడే
Sai
ఫ్లైట్ మోడ్
చెడగొడుతున్నట్టున్నాడు.
మంచోడు.
ఎక్కిస్తున్నాడు ఫోన్. నేను ఏం మాట్లాడాలి, ఇదేమో ఇంకా నాకు చెప్తుంది మాట్లాడు మాట్లాడు.
మంచోడు మంచోడు మంచోడు.
యాక్చువల్గా మాకు ఎక్కడ కోపం వచ్చిందంటే ఆ విషయం నాకు నిజంగా సనా అబద్ధం చెప్పిందేమో అని నేను అనుకున్నా.
మంచోడు మంచోడు అంటూనే మంచం కింద
వస్తే వాడు నా ఫోన్ లిఫ్ట్.
నేను ఆగే మొత్తం క్లియర్గా ఉన్నా. యాక్చువల్గా నేను అనుకున్నా ఏంటంటే సనా అబద్ధం చెప్తుందేమో, వాడికి దీనికి పోయినాక అయినా తెలుసు కాల్ ఏదో రకంగా వేయాలి కదా అన్న ఇంటెన్షన్ నాకు వచ్చింది. నాకు ఒక కామెంట్ వచ్చింది ఇన్స్టాగ్రామ్లో కూడా మెన్షన్స్లలో, వీళ్ళిద్దరు వీడియో మొన్న నిన్న మొన్న ట్రూత్ అండ్ అప్లోడ్ చేసినాం కదా, సారీ, ఆ వీడియో కింద నాకు కామెంట్లు వచ్చినాయి. నేను పర్సనల్గా దాన్ని హైడ్ చేసుకొని డిలీట్ చేసేసా. సనాకు చూపిస్తా, అక్క లాస్ట్ టైం గొడవ అయినప్పుడు ఇప్పుడు ఎందుకు పంపించారు అక్క, అది అందరి మైండ్లలో వస్తే అక్క బ్యాడ్ అవుతుంది అన్నందుకు ఇట్లనే ఇంట్లోనే ఉండి వీడియోలు కొడతలే, ఏం కొడతలే, ఒక్కతే ఉంటుంది, ఆ సఖితోని ఫోటోలు పెడుతుంది, సఖితోనే స్టేటస్లు పెడుతుంది.
అమ్మ తోడు వాడు.
That's why ఈరోజు దీనికి మబ్బు కొంచెం వదిలి దెంగాల, అప్పుడే చెప్పినా మీకు ఇంట్రోలో చెప్పినా, దీనికి మబ్బు పట్టింది బ్రెయిన్ అంతా, ఆ మబ్బు వదిలి దెంగిపిద్దామని ఇంతసేపు దీంతో వాదించాం.
పప్పు సింబల్ వచ్చింది.
శారీస్ కోసం.
ఓకేనా గాయస్? అంటే దట్ ఈ వీడియో నచ్చినట్టయితే
Signing off.
Like, share, subscribe to It's me Crazy Sana.
like, share, comment and subscribe to it's